హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ karivepaku nilva pachadi కప్పు కొలతలతో ఎలా చేయాలో చూపించబోతున్నా. జుట్టుకు కళ్ళకు ఎంతో మేలు చేసే ఈ కరివేపాకు పచ్చడితో రోజు వేడివేడి అన్నంలో రెండు ముద్దలు కొంచెం నెయ్యి వేసుకొని తినండి, ఎంతో రుచిగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు కరివేపాకుని తీసుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నాక ఒక క్లాత్ మీద ఈ కరివేపాకుని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు తీసుకొని నేను ఈ కరివేపాకుని కొలిచి చూపిస్తున్నా. ఈ కప్పుతో నేను ఐదు కప్పుల కరివేపాకుని తీసుకున్నా. తడి లేకుండా చూసుకోండి, తడి ఉంటే పచ్చడి అనేది పాడవుతుంది. ఏ కప్పుతో అయితే కరివేపాకు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు చింతపండుని తీసుకొని వేడి వాటర్ పోసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇవి అందులో వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కరివేపాకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల కరివేపాకు మాడిపోతుంది. ఇలా క్రిస్పీగా ఈ కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును కూడా అదే కడాయిలో వేసుకొని ఈ చింతపండును ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆవాలు మెంతులు మిక్సీ పట్టుకోవాలి. అందులో మనం ఫ్రై చేసుకున్న కరివేపాకును కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కరివేపాకు పొడి చేసుకున్న తర్వాత ఇందులో మనం ఉడికించుకున్న చింతపండును వేసుకోవాలి. హాఫ్ కప్పు కారం, పావు కప్పు సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఈ కరివేపాకు పచ్చడిని తాలింపు చేసుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, రెండు టీ స్పూన్ల శనగపప్పు, రెండు మూడు ఎండుమిర్చి, కచ్చా పచ్చా దంచిన వెల్లుల్లి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. మిక్సీ పట్టుకున్న కరివేపాకుని పచ్చడిని ఇందులో వేసుకొని చక్కగా కలుపుకోవాలి. అన్నీ కలిసే విధంగా ఈ పచ్చడిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తడి లేకుండా ఒక గాజు సీసాను తీసుకొని ఈ పచ్చడిని నిల్వ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్ కరివేపాకు పచ్చడి. ఈ పచ్చడి టూ త్రీ మంత్స్ నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ కడాయిలో కొంచెం అన్నం వేసుకొని తినండి, ఆ టేస్టే వేరే ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.